గోదావరి ఖనిలోని శివాజీనగర్ బీజేపీ కార్యాలయంలో BJP వ్యవస్థాపకులు శ్యాంప్రసాద్ ముఖర్జీ జయంతి ఉత్సవాలు బీజేపీ మహిళా మోర్చా కార్యవర్గ సభ్యురాలు సోమారపు లావణ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు శ్యాంప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి పూలమాల వేసి వారి సేవలను కొనియాడారు. భారతీయ జనసంఘ వ్యవస్థాపకులు, 370 ఆర్టికల్ రద్దు, కాశ్మీర్ని భారతదేశంలో విలీనం చేసే ఉద్యమంలో సమిధగా మారిన గొప్ప జాతీయవాది శ్యాంప్రసాద్ ముఖర్జీ అని కొనియాడారు. ఒకే దేశంలో రెండు చిహ్నాలు, ఇద్దరు ప్రధానులు, రెండు జెండాలు ఉండరాదని దేశ ప్రజలను చైతన్యం చేసిన గొప్ప నాయకులు అని అన్నారు. వారి అడుగుజాడల్లో ప్రతి బీజేపీ కార్యకర్త నడవాలని సూచించారు.
విలీనమై ఒక భారతదేశం వెలుగు వెలుగుతుంది అంటే మరి 370 ఆర్టికల్ని రద్దు చేసి మరి సమైక్య భారతదేశంలో మరి విలీనం చేసినటువంటి గొప్ప మహానుభావుడు, జాతీయవాది అయినటువంటి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి యొక్క జయంతిని పురస్కరించుకొని ఈరోజు మేమందరం కూడా వారికి నివాళులు అర్పించడం జరిగింది. మరి ఒక దేశంలో రెండు జెండాలు, రెండు విధానాలు, అలాగే రెండు ప్రధానిలు ఉండొద్దనే ఒక మంచి గొప్ప సంకల్పంతో మరి కాశ్మీర్కి మరి వారి యొక్క ఆహుతి అవడం అనేది చాలా బాధాకరం. మరి వారిని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి సైనికులందరూ కూడా దేశం కోసమే మన యొక్క ముఖ్య ఉద్దేశం అని, ముఖ్య సిద్ధాంతం అని ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలని, మరి ఈరోజు నరేంద్ర మోడీ గారు కూడా వారి యొక్క నాయకత్వంలో 370 ఆర్టికల్ని రద్దు చేసి వారికి నిజంగా ఒక గౌరవాన్ని ఇచ్చినటువంటి గొప్ప భారతదేశంలో ఉన్నటువంటి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వారు చేస్తున్నటువంటి సేవలను కూడా మరి వారు సిఎస్ఐఆర్ కింద కూడా మరి అహ్మదాబాద్లో ఒక ఇన్స్టిట్యూట్ కూడా వారి పేరు మీదుగా ఫెలోషిప్ని స్థాపించి అన్నిటికన్నా ఎక్కువ పీజీ ఫెలోషిప్ ఏది అని అంటే శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి యొక్క ఫెలోషిప్.
ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు సునీల్, ఎథిరాజ్, సురేష్, సురేందర్, శివ, శ్రావణ్, సత్యనారాయణ, కిషన్ రావు, శివ, రాజు, భరత్, చుక్కలు రాములు కార్యకర్తలు పాల్గొన్నారు.